కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయం భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని పురాతన మరియు ప్రసిద్ధ హిందూ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయ ప్రధాన దైవం హనుమంతుడు మరియు ఆలయ సముదాయంలోని రాముడు, శివుడు, సరస్వతి, దుర్గాదేవి, సంతోషిమాత, వేణుగోపాల స్వామి మరియు జగన్నాథుడు వంటి ఇతర దేవతలు కూడా ఉన్నారు. ఈ ఆలయం కర్మాన్ ఘాట్లో సంతోష్ నగర్ సమీపంలో మరియు నాగార్జున సాగర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఉంది. దీనిని క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో సుమారు పదకొండు వందల నలభై మూడులో నిర్మించారు. కాకతీయ రాజు వేటకు వెళ్లి ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాముడి పేరు జపించడం విన్నాడు. దట్టమైన అడవి మధ్యలో అది ఎవరో అని ఆలోచిస్తూ కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుడి రాతి విగ్రహాన్ని మరియు విగ్రహం నుండి వస్తున్న స్వరాన్ని కనుగొన్నాడు. తన గౌరవాలను అర్పించిన తర్వాత అతను తన రాజధానికి తిరిగి వచ్చాడు మరియు ఆ రాత్రి ప్రభువు తన కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించమని కోరాడు. ఆలయం వెంటనే నిర్మించబడింది మరియు వరుస రాజుల దానిని బాగా పరిపాలించారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్య విస్తరణ కోసం తన సైన్యాన్ని దేశంలోని అన్ని మూలాలకు పంపాడు. ఈ ఆలయంలో సైన్యం ఆవరణ గోడ దగ్గరకు కూడా అడుగు పెట్టలేకపోయింది. జనరల్ ఈ విషయాన్ని ఔరంగజేబుకు నివేదించినప్పుడు అతనే స్వయంగా ఓ కాకి పట్టీతో ఆలయాన్ని కూల్చివేసేందుకు వెళ్ళాడు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉరుములాగా ఓ చెవిటి గర్జన వినిపించింది మరియు అతను భయంతో వణుకుతుండగా కాకి పట్టి అతని చేతుల నుండి జారిపోయింది. అతను స్వర్గంలో మందిర్ తోడ్న హైరాసంతో కర్మాన్‌ఘాట్ అని, అంటే మీరు ఆలయాన్ని కూల్చాలనుకుంటే ఓ రాజా మీ హృదయాన్ని కఠినపరుచుకోండి అనే స్వరం విన్నాడు. అందుకే ఈ ప్రదేశానికి కర్మాన్‌ఘాట్ అనే పేరు వచ్చింది. మరియు నేటికి ఆంజనేయుడు ధ్యాన ఆంజనేయ స్వామి రూపంలో ప్రశాంతంగా ధ్యానం చేస్తూ భక్తులను ఆశీర్వదిస్తున్నాడు.